లొకేషన్ బేసిస్ మీద బైలీడ్స్ని ఎలా ఫిల్టర్ చేయాలో ఈ రోజు మేము మీకు చూపిస్తాము. ముందుగా మీ IndiaMART సెల్లర్ ప్యానెల్లోకి లాగిన్ అవ్వండి. తరువాత ఎడమవైపు ఉన్న ట్యాబ్ల నుండి బైలీడ్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు రిలవెంట్ లీడ్స్ లేదా రీసెంట్ లీడ్ ట్యాబ్లో లొకేషన్ ఫిల్టర్ని చూడవచ్చు. ఈ ఫిల్టర్ ద్వారా మీరు ఏ సిటీ, స్టేట్ లేదా కంట్రీ బైలీడ్లను చూస్తున్నారో చెక్ చేయవచ్చు. మీరు లొకేషన్ బాక్స్ను చూసినప్పుడు మీ హోమ్ సిటీ కనిపిస్తుంది. ఇక్కడ ఈ కేసులో నోయిడా అని కనిపిస్తోంది. దీనిని సెలెక్ట్ చేసుకుని మీరు మీ హోమ్ సిటీలోని అన్ని బై లీడ్స్ని చూడవచ్చు. మీ హోమ్ స్టేట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ హోమ్ స్టేట్ ఉత్తరప్రదేశ్. మీరు హోమ్ స్టేట్ లేదా దాని నియర్ బై స్టేట్స్ ఆప్షన్ ఎంచుకోవడం ద్వారా బై లీడ్స్ని చూడవచ్చు. అదేవిధంగా మీరు ఫారిన్ బై లీడ్స్ని చూడాలనుకుంటే మీరు ఇక్కడ నుండి ఫిల్టర్ అప్లై చేయడం ద్వారా చెక్ చేయవచ్చు. మీరు ఒక స్పెసిఫిక్ సిటీ, స్టేట్ లేదా కంట్రీ యొక్క బైలీడ్స్ని చూడాలనుకుంటే సెర్చ్ బాక్స్లో ఆ ప్రదేశం పేరును నమోదు చేయడం ద్వారా మీరు అక్కడి బైలీడ్స్ని చూడవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏ లొకేషన్లోనైనా బైలీడ్స్ని ఫిల్టర్ చేయవచ్చు.